రామాయణం అనే ఒక మహాకావ్యం గురించి, ఇతిహాసం గురించి వినని వారు ఉండరేమో కానీ, అక్కడో అక్కడో చిన్న చిన్న కథలు తెలిసిన వాడు ఉంటారేమో కానీ కంప్లీట్ రామాయణం మీద అవగాహన ఉన్నవాడు తక్కువే ఉంటారు నాకు తెలిసి. రామాయణంలో రామకథ స్టార్ట్ కావడానికన్నా ముందు మనకంటే మనకి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఈ కాండల్లో ఆరు కాండల్లో కథ ఎలా నడిచింది, అసలు ఏం జరిగింది, రామ రావణ యుద్ధానికి మూలాలేంటి, తార లాంటి పాత్రలేంటి, వాలి సుగ్రీవుడు లాంటి వాడేంటి, అన్నదమ్ములు కూడా ప్రపంచంలో ఎన్ని రకాల అన్నదమ్ములు ఉంటారో అన్ని రకాల అన్నదమ్ములు కూడా రామాయణంలో ఉంటారు. విభీషణుడు తమ్ముడే రావణాసురుడికి, రావణాసురుడికి కుంభకర్ణుడు కూడా తమ్ముడే. అన్న తప్పు చేస్తే డిసగ్రీ అయిన వాడేమో విభీషణుడు, అగ్రీ అయిన వాడేమో కుంభకర్ణుడు. అన్న you are not right ఒక తమ్ముడు అంటే you are right అని ఇంకో తమ్ముడు అన్నాడు. వాలి సుగ్రీవుడు అన్నదమ్ములే కానీ ఆస్తి కోసం కొట్టుకున్నారు. ఒక తల్లికి పుట్టలేదు రాముడు లక్ష్మణుడు, కానీ ఒక తల్లికి పుట్టిన పిల్లల కన్నా ఎక్కువగా ఆత్మీయంగా ఉన్నారు, అడవులకే వెళ్ళిపోయారు. భార్యలు కూడా యాక్చువల్గా సీత కానీ, లేకపోతే మనకి మండోదరి లాంటి వారు కానీ, తార లాంటి వారు కానీ, కౌసల్య సుమిత్ర కైకేయి లాంటి భార్యలు కానీ, లేకపోతే కనుక భారతంలో ఎన్ని రకాలైతే మనకి కాంప్లెక్స్ పాత్రలు ఉంటాయో మహాభారతంలో అన్ని రకాల సంక్లిష్టమైన పాత్రలు మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే ఖచ్చితంగా రామాయణంలో కనిపిస్తాయి. రాముడు ఏ జర్నీ చేశారు మొదలుకొని టోటల్ రామాయణం మీద మీ కమాండ్ రావాలనుకుంటే ఏం చేయాలి? రామాయణం తీసుకుని చదవాలి. లేకపోతే రామాయణాన్ని నేను ఏం చేశానంటే కొన్ని క్లాసులుగా డిజైన్ చేసి ఒక్కొక్క క్లాసులో రామాయణం గురించి కొంత చెప్పుకుంటూ, రాముడికి సంబంధించిన ఇతరత్రా వాటికి సంబంధించిన వివరాలు చెబుతూ, కొంత జీవన వికాసాన్ని జోడిస్తూ నేను కొన్ని క్లాసులు చెప్పాను. ఆ క్లాసుల వివరాలు మీకు తెలియాలనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఎన్రిచ్ ఎగ్జామ్స్ అనే మొబైల్ యాప్లో కానీ, Akella Raghavendra e Gurukulam for I A S అనే మొబైల్ యాప్లో కానీ మీరు డౌన్లోడ్ చేసుకుని అందులో ప్లే స్టోర్లో తీసుకోవచ్చు. లేదా double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి ఆ డీటెయిల్స్ తీసుకోవచ్చు.